హలో అండి, welcome back to Kairas kitchen. So మీ అందరి ఫేవరెట్ కలంకారీ కోటా శారీస్తో మీ ముందుకు వచ్చానండి. సో చాలామంది ఏంటంటే ప్రీవియస్ వీడియోస్ నుండి ఫొటోస్ పెట్టి రోజు చాలా మెసేజెస్ వస్తున్నాయి. సో ఎప్పటికప్పుడు మన దగ్గర ఏంటంటే కొన్ని బ్లౌజ్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అందుకే న్యూ స్టాక్ వచ్చాయి. సో మొత్తం ఉన్నన్ని అన్నీ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను అండి. కలంకారీ కోటాలో ఏమేమి డిజైన్స్ ఉన్నాయో కొన్ని న్యూ డిజైన్స్ కూడా వచ్చాయన్నమాట. సో ఆల్రెడీ ఆ పాత డిజైన్ తీసుకున్న వాళ్ళు న్యూ డిజైన్ ఖచ్చితంగా ట్రై చేయండి. సో కలంకారీ చూసే కంటే కట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట ఆ ఫీల్. సో ఎవరూ లేట్ చేయొద్దు, వీడియో ఎండ్ వరకు చూసి కొన్ని న్యూ డిజైన్స్ ఉన్నాయి అన్నీ చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. అండ్ స్టాక్ కూడా చూసారా, చాలా బల్క్లో ఉన్నాయి. సమ్మర్కి కూడా మంచి మంచి డిజైన్స్ నేను రెడీ చేపిస్తున్నాను. సో ఇవాళ మంచి మంచి కలర్స్ మీ అందరి ఫేవరెట్ కలర్స్లో ఉన్నాయి. వితౌట్ జరీ ఉన్నాయి, విత్ జరీ ఉన్నాయి, అది కూడా ఆఫర్లో ఉన్నాయి. ఎవరు మిస్ అవ్వద్దు. నేను శారీ చూపిస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను ఇంకా ఆ శారీస్ చూపిస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ షేడ్ అండి. సో ఈ కలర్ గురించి ఇంకా స్పెషల్గా చెప్పక్కర్లా. సో మన ఛానల్లోనే ఈ కలర్ పర్టికులర్గా ఈ కలర్ సూపర్ హిట్ అయిందనమాట మన ఛానల్ నుండి. సో చూసుకోండి, ఇవన్నీ కూడా విత్ రోలింగ్ అండ్ విత్ స్టార్చ్తో మాన్యువల్ రోలింగ్తో ఉంటే Natural Dyes. ఇలా వైట్గా ఉన్నదంతా స్టార్చ్ అండి, మీకు వాష్లో పోయిద్ది. సో అన్ని శారీస్ ఏమి ఇట్లా ఉండవు. సో బల్క్లో మనకు ఒకటి రెండు, అది కూడా స్టార్చ్ అనమాట. సో చెక్ చేసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, without zari border, pure cotton Kota sari. So ఈ డిజైన్ కూడా ఇంకా స్పెషల్గా చెప్పక్కర్లా కదా, సూపర్ హిట్ అయిన design, chocolate brown shade. And ఇంకో సైడ్ కూడా స్మాల్ బార్డర్ ఉండి ఫ్లవర్ డిజైన్ ఉంటుంది, చెక్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా మనకి కోరా అండ్ చాక్లెట్ బ్రౌన్ షేడ్తో చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. ఎక్కడ బ్లాక్ ఉండదండి బ్లౌజ్లో, మొత్తం చాక్లెట్ బ్రౌన్తో ఆల్ ఓవర్ చిన్న ఫ్లవర్ డిజైన్. ఎంత బాగుందో చూసారా, without zari border brown. So price వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవాళ చూపించే శారీస్ అన్నీ కూడా eleven hundred rupees free shipping అనమాట. ఇంతకుముందు షిప్పింగ్తో ఉన్నాయి, సో ఇప్పుడు అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో అస్సలు లేట్ చేయొద్దు. So all over India free free shipping ఉంటుంది. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్లాక్ కలర్ అండి, సేమ్ డిజైన్లో వితౌట్ జరీలో కలంకారీ కోటాలో బ్లాక్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లాక్ కూడా బ్లాక్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దండి, ఈ డిజైన్ కట్టుకుంటే చాలా బాగుంటుంది.
అండ్ ఈ పర్టికులర్ కోటా శారీస్ అయితే అసలు ఎంత స్టాక్ ఉన్నా సరిపోవట్లేదండి. రోజు అసలు నాకు మినిమం టూ త్రీ బేల్స్ వస్తానే ఉంటాయన్నమాట కలంకారీ కోటా శారీస్. అసలు వచ్చింది వచ్చినట్టు అలా వీడియో పెడితే వెంటనే అయిపోతాయి. సో ఎప్పటికప్పుడు నేను two three months before order ఇచ్చిన శారీస్ నాకు ఇప్పుడు వచ్చినాయి. అంటే రోలింగ్ అయ్యి మాన్యువల్ రోలింగ్ అది కూడా, సో చాలా టైం పట్టింది. ఇదంతా కూడా నేచర్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. సో మంచి సన్ ఉండాలి ఇవన్నీ కూడా డ్రై అవ్వాలంటే. సో రివర్ వాష్ అయ్యి మనకి మాన్యువల్ రోలింగ్ అయ్యి Natural Dyes అనమాట, ఫ్రూట్స్ నుండి వెజిటేబుల్స్ నుండి తీసిన కలర్స్. సో కట్టుకుంటే ఎంత హాయిగా ఉంటాయో. అండ్ బ్లౌజ్ సేమ్ మనకి చాక్లెట్ బ్రౌన్లో వచ్చిన డిజైనే కోరా అండ్ బ్లాక్ కలర్ అనమాట బ్లౌజ్ వచ్చేసి. సో బ్లాక్ కలర్తో చిన్న flower design blouse without zari border. Price eleven hundred rupees free shipping. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next saree same design without జరీలో red colour అనమాట, మంచి chilli red shade. One side కూడా మనకి స్మాల్ బార్డర్ వచ్చి పీకాక్ డిజైన్ ఉంటుందండి వితౌట్ జరీ. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది blouse, same design red colour, Kora and red కాంబినేషన్లో blouse. Price eleven hundred rupees free shipping. And next black with zari అండి. ఇవన్నీ కూడా with small gold colour zari బార్డర్తో వస్తుంది అనమాట. Pure cotton Kota fabric, black colour, పైన బ్లాక్ వచ్చి కింద అంతా మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. Sari five and half meter ఉంటుందండి. And blouse ninety centimetres sari పన్న వస్తుంది. And height forty six inch ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది blouse. So blouse designs check చేసుకొని నేను శారీ నెంబర్స్ కూడా ఇస్తాను. సో ఆర్డర్ చేసుకునేటప్పుడు నాకు ఆ నెంబర్ కనిపించేలాగా స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ బ్లాక్ కలర్కి ఇది blouse, all over kalamkari design, Kora and black combination, zari border వచ్చి బ్లౌజ్లో కూడా మనకి జరీ బార్డర్ వస్తుంది అనమాట. సో ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, free shipping all over India. And next with జరీలో red colour, మంచి చిల్లీ రెడ్ కలర్, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో మీ ఫేవరెట్ కలర్ చూసుకోండి. అండ్ ఆల్రెడీ ఈ డిజైన్ ఉంది అనుకుంటే నెక్స్ట్ ఇంకో డిజైన్స్ కూడా ఉన్నాయి. సో ఆ డిజైన్స్ చెక్ చేసుకోండి. కానీ అస్సలు మిస్ అవ్వదు, ఈ ప్రైస్కి మళ్ళీ మళ్ళీ రాదు. అది కూడా ప్రీమియం క్వాలిటీ అనమాట. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, మనకి బ్లాక్ కలర్ కోర అండ్ బ్లాక్ కలర్తో all over kalamkari design blouse. So ఈ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటాయి శారీస్. బ్లౌజ్ కూడా కోటా ఫ్యాబ్రికే. Price eleven hundred rupees free shipping. And next sari same నేను కట్టుకున్న శారీనే అండి, సేమ్ డిజైన్ అనమాట. బ్లాక్ కలర్ మీద పిచ్వాయి డిజైన్, కోరా కలర్తో మనకి లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చి పిచ్వాయి డిజైన్ వస్తుంది అనమాట. సో కట్టుకుంటే లుక్ నేను కట్టుకున్న చూడండి, మీకు ఐడియా ఉంటుంది అనమాట. సో కడితే చాలా బాగుంటుంది ఈ పర్టికులర్ డిజైన్. ఇది వచ్చేసి న్యూ డిజైన్ అనమాట, ఫస్ట్ టైం రావడం కలంకారీ కోటాలో. సో చెక్ చేసుకోండి. విత్ జరీ బార్డర్ ఉంటుంది, gold colour zari border. Zari border కింద కూడా మనకి ఇలా స్మాల్ బార్డర్ వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో కలంకారీ పర్టికులర్గా ఏ డిజైన్ అయినా కూడా కడితేనే వీటి లుక్ తెలిసిద్దండి. అండ్ నాకు డైలీ నాకు ఫొటోస్ పంపుతూ ఉంటారు, ఎయిర్పోర్ట్లో కూడా కట్టుకొని అట్లా అనమాట. అంటే నార్మల్ కాటన్స్ మనం అట్లాగా ఎయిర్పోర్ట్స్కి అలా కట్టుకెళ్ళలేము. మనకి కలంకారీ అయితే ఎక్కడికి కట్టుకెళ్ళినా ఆ Natural Dyes వల్ల, ఆ హ్యాండ్ క్రాఫ్టెడ్ వల్ల మనకి లుక్ భలే ఉంటుందండి. సో అలాగా టూర్స్ వెళ్ళినప్పుడు కట్టుకుని అలా నాకు మంచి మంచి ఫొటోస్ షేర్ చేశారు. అవన్నీ కూడా నేను క్లయింట్ రివ్యూస్లో నేను పెడతాను, మీరు కూడా చూడొచ్చు. సో అంత బాగున్నాయి శారీస్. చూసే కంటే కూడా మీకు కట్టుకుంటే వీటి ఫీల్ ఇంకా బాగుంటుందండి. సో చూసుకొని ఇంతవరకు ఎవ్వరు తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక్కటైనా ట్రై చేయండి. అండ్ ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు న్యూ డిజైన్స్ చూసుకొని మీకు లేని కలర్ తీసుకోండి. సో ఈ ప్రైస్కి మళ్ళీ మళ్ళీ రావు. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి black colour, black and kora colour peacock design. And ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ ఇలాగా చిన్న కలంకారీ డిజైన్ వచ్చింది అనమాట, విత్ జెరీ బార్డర్ బ్లౌజ్లో కూడా. ఇది బ్లౌజ్. సో చూడండి ఎంత బాగుందో. ప్రైస్ వచ్చేసి eleven hundred rupees, free shipping all over India. And next sari black and blue colour combination. ఇది కూడా చెన్నూరు సిల్క్లో మంచి ఫేమస్ అయిన డిజైన్ అండి. ప్యూర్ కాటన్ కోటా అనమాట. సో కొంతమంది పెద్ద ఏజ్ వాళ్ళు చెన్నూరు సిల్క్ నిజాం బార్డర్ అవి క్యారీ చేయలేరు. సో అలాగా అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా కాటన్లో తీసుకోవచ్చు అనమాట. కోటాస్లో ప్యూర్ కాటన్ కోటా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్. ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్లో all over design, Kalamkari design blouse. Price eleven hundred rupees, free shipping. Next మంచి మస్టర్డ్ కలర్, చిన్న ఎలిఫెంట్ డిజైన్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. కోరా కలర్ బేస్ వచ్చి మస్టర్డ్ కలర్తో చిన్న elephant design with zari border అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా కడితే భలే ఉంటుందండి. ఇది కూడా చెన్నూరు సిల్క్లో కానీ లైట్ వెయిట్ కోటాస్లో మంచి ఫేమస్ అయిన డిజైన్. ఇప్పుడు కలంకారీ కోటాలో చేయించాను. సో చెక్ చేసుకోండి, ఇలాంటి డిజైన్స్ మన దగ్గర తప్ప ఎక్కడా దొరకవు అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కోటాలో ఈ డిజైన్. అండ్ ఆ బార్డర్లో కూడా చూడండి, కింద వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చి బార్డర్ కూడా ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. జనరల్గా పీకాక్ డిజైన్ కాకుండా కలంకారీ డాల్స్ డిజైన్ వచ్చిందనమాట. అండ్ ఇది బ్లౌజ్, మంచి మస్టర్డ్ బేస్ వచ్చి కూర కలర్తో ఎలిఫెంట్ డిజైన్. కలర్ బాగుంది అండ్ డిజైన్ కూడా మంచి ట్రెండింగ్ డిజైన్ అనమాట. చెక్ చేసుకోండి. Price eleven hundred rupees, free shipping. And next same డిజైన్లో kora and blue colour combination. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. చిన్న ఎలిఫెంట్ డిజైన్లో మనకి బ్లూ కలర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగోండి మంచి కోరా అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో పళ్ళు.
And same design blouse. బ్లౌజ్లో ఏంటంటే మనకి బ్లూ కలర్ బేస్ వచ్చింది, శారీలో కోరా కలర్ బేస్ వచ్చింది. సో ఇదిగోండి, ఇది blouse. Price eleven hundred rupees, free shipping. And last sari chocolate బ్రౌన్లో వితౌట్ జరీ అండి. వితౌట్ జరీలోనే మనకి ఏంటంటే one side small black colour border వచ్చిందనమాట. ఆ జరీ కాకుండా మనకి ఈ షేడ్లోనే మనకి బ్లాక్ కలర్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగోండి పీకాక్ డిజైన్ పళ్ళు, వితౌట్ జరీ చాక్లెట్ బ్రౌన్ అండి. జస్ట్ మీకు ఏంటంటే వన్ సైడ్ అలాగా చిన్న బార్డర్ లాగా వచ్చి బ్లౌజ్ డిజైన్ చేంజ్ అయ్యిద్ది అనమాట. ఇది blouse, kora and black colour combination blouse అనమాట. సో చెక్ చేసుకోండి, మీకు ఏ డిజైన్ కావాలంటే, ఏ బ్లౌజ్ డిజైన్ కావాలంటే అది చెక్ చేసుకొని కరెక్ట్గా ఆ నెంబర్ కనిపించేలాగా శారీ నెంబర్స్ నేను పెడతాను. ఆర్డర్ చేసుకునేటప్పుడు ఆ నెంబర్ కనిపించేలాగా ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి eleven hundred rupees, free shipping. So చూసారు కదండి ఇవాళ కలెక్షన్. మంచి మంచి న్యూ డిజైన్స్ ఉన్నాయి, ట్రెండింగ్ డిజైన్స్ ఉన్నాయి. సో మంచిగా నచ్చిన కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. అండ్ మొన్న పాటూరు పట్టు పెట్టాను, దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో ఆ కాల్స్, ఆ ప్యాకింగ్ అదంతా నాకు లేట్ అయిపోయింది మొన్న. సో అందుకే నిన్న వీడియో పెట్టడం కూడా అవ్వలేదన్నమాట. సో ఇవాళ కూడా మంచి బల్క్లో, అది కూడా మల్టిపుల్స్లో ఉన్నాయి, చెక్ చేసారా స్టాక్. సో చూసుకోండి, మీకు లేని కలర్ అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. సమ్మర్కి అయితే చాలా హాయిగా ఉంటాయి శారీస్ అయితే. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.